అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena media. ఈ లైవ్ మీరు వచ్చిన వెంటనే ముందు లైక్, కామెంట్, షేర్ చేయండి. మనం చెప్పిన విషయాలు 10 మందికి చేర్చే ప్రయత్నం చేయండి. జగనన్న ఇంకోటి ఏది చేస్తున్నాడండి, ఇది ఎందుకు చేస్తున్నాడో అర్థం లేదు. ఇది ఈయన మనోడు ఆత్మలతో మాట్లాడతాడంట. అక్కడ ఏమన్నా ఆత్మలు కనపడుతున్నట్టు చూడండి, మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. సన్ ఆఫ్ సత్యమూర్తి సినిమా ఉంటుంది. ఆ సినిమాలో అల్లు అర్జున్ గారు వాళ్ళ అన్నయ్య వెన్నెల కిషోర్. వెన్నెల కిషోర్కి మాత్రమే కనపడుతుంటాడు జాన్, వాళ్ళ సెక్రటరీ. మిగతా వాళ్ళు ఎవరికి కనపడ్డారు. సేమ్ అలాగే ఇక్కడ జగనన్నకి మాత్రం కనపడుతున్నాడు, పక్కన సెక్యూరిటీ వాడికి కనపడతలేదు. జగనన్న తీసుకెళ్ళి అంటాడు, ఆడేమో ఏం కనపడక ఏడ్రా బొమ్మలు కనపడలేదంటే అదో గొడవ అని ఆ ఏదో చేస్తున్నాడు. ఇది విచిత్రంగా ఉందండి నాకు ఈ వీడియో చూసాక. ఒకసారి మీరు కూడా చూడండి, ఎంజాయ్ చేస్తారు బాగా. అదిగో కనపడ్డాడు జాన్, ఆడికి కనపడలేదు పక్కోడికి. అదిగో అదిగో అమ్మాయి ఏడ్రా బాబు. ఇప్పుడు ఓ ముఖ్యమంత్రి చెప్తున్నాడండి, అక్కడ ఎవడో ఉన్నాడు చూడని. ఏం చెప్తాం మనం అంటే వెళ్ళిపోయాడికి అరే బాబురా నేను రమ్మన్నాడు అంటాం కదా. అంటే ఇలా ఇలా చూశాడు, ఈడు ఇంతేరా బాబు ఇలాగే చెప్తాడు, అక్కడ చెప్తే ఎవడో ఉన్నాడు. ఏంటన్నా జగన్ అనేది ఆత్మలతో మాడతాడు నిజమే. ఇంకా చూడండి, అదిగో మళ్ళీ అక్కడ కనపడుతున్నాడు జాన్, మనోడు కనపడతలేదు సెక్యూరిటీ వాళ్ళకి. కనీసం ఇంక చూడండి అక్కడ కదులుతున్నారా తమ్ముడు, చెప్పండి మీరు చెప్పండి. ఇప్పుడు వెళ్ళి సీఎం వెళ్ళమనగానే వెళ్తారు కదా, వాళ్ళందరికీ తెలుసు ఇతనికి ఈ వ్యాధి ఉందని.
వాళ్ళు కూడా యాక్ట్ చేస్తున్నారు.
వాళ్ళు కూడా యాక్ట్ చేస్తున్నారు, ఓకే అండి తెస్తాం జాన్ తెస్తామండి. ఆ జాన్ కనపడుతున్నాడు అండి, మాకు కూడా కనపడుతున్నాడు.
ఫోన్ తీసి వెంటనే మాట్లాడేస్తున్నారు.
ఫోన్ అదిగో మళ్ళీ కనపడ్డాడు జాన్. ఏం చేయట్లేదు వీళ్ళు, అలా చెప్తాడు లేదనని చెప్పి ఊరుకుంటున్నారు అంతే. కనపడ్డాడు సార్, అగో అక్కడ ఉన్నాడు సార్ జాన్ అంటున్నాడు పాపం. అయిపోయిందండి. జాన్ని కూడా వాడుకుని వదిలేస్తాడు. అంబుచికి జింజినక, జాన్కి కాఫీ ఇచ్చారా అని అడుగు, జాన్ కాఫీ ఇచ్చారా అని అడుగుతున్నాడట. అరే రే నాకు అర్థం లేదు.